నమస్తే అండి, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. నిన్న మన makara tv telugu ఛానల్లో ఉగాది పర్వదినం సందర్భంగా ఒక ఆఫర్ అనేది అనౌన్స్ చేశాను. దానికి సంబంధించి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఇంకా వివరాలు చెప్పండి అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళందరి కోసం అసలు ఆ రెండు వందల యాభై రూపాయల పీడిఎఫ్ రిపోర్ట్ ఆఫర్ ఏంటి, ఆ రిపోర్ట్లో ఏ ఫలితాలు ఉంటాయి అంటే దశా ఫలితాలు, అంతర్దశా ఫలితాలు, అలానే న్యూమరాలజీ రిపోర్ట్, ఇలా చాలా ఉంటాయి. వీటిలో ఏ టాపిక్స్ ఆ పీడిఎఫ్ రిపోర్ట్లో కవర్ అవుతాయి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడం కోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను.
సో ఇది ఒక డెమో రిపోర్ట్ అండి. మీకు శాంపిల్ చూపించడం కోసం నేను ఈ రిపోర్ట్ని జనరేట్ చేశాను. బై డిఫాల్ట్గా ఈ పీడిఎఫ్ రిపోర్ట్ అనేది తెలుగు భాషలోనే ఉంటుందండి. ఒకవేళ మీకు తెలుగు అర్థం కాదు, ఇంగ్లీష్లో రిపోర్ట్ కావాలి అనుకుంటే దాన్ని క్లియర్గా మెన్షన్ చేయాలి. ఒకసారి రిపోర్ట్ జనరేట్ చేసి మీకు పంపించిన తర్వాత నాకు ఈ లాంగ్వేజ్ అర్థం కావట్లేదు, నాకు వేరే లాంగ్వేజ్లో కావాలి అంటే మరలా మీరు మనీ పే చేయాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలానే ఇది పూర్తిగా కంప్యూటరైజ్డ్ రిపోర్ట్ అండి. అంటే కంప్యూటర్లో ఒక ఏ సాఫ్ట్వేర్ ద్వారా జనరేట్ చేసిన రిపోర్ట్. మరి ఏ సాఫ్ట్వేర్ ద్వారా అంటే యాక్యురసీ ఉంటుందా అంటే నేను చాలా రోజులు బ్యాక్ టెస్ట్ చేసి అనేక రిపోర్ట్ల మీద బ్యాక్ టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే నేను దీనిని మీకు రికమెండ్ చేయడం జరుగుతుంది, అంతే తప్ప వేరేలా కాదు. సో చాలా వరకు యాక్యురసీ ఉంది, చాలా విషయాలు జరుగుతున్నాయి కూడా, అందుకే నేను మీకు ఇది రికమెండ్ చేయడం అనేది జరుగుతుంది. తరువాత ఈ చార్ట్ మీకు కావాలి, ఈ పీడిఎఫ్ రిపోర్ట్ మీకు కావాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పుట్టిన డే టు టైం అనేవి చాలా క్లియర్గా ఉండాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది ఏం చేస్తున్నారంటే నేను ఉదయం తొమ్మిది నుంచి పదింటిలోపు పుట్టాను, పదకొండు నుంచి పన్నెండులోపు పుట్టాను ఇలా మెన్షన్ చేస్తున్నారు. అలా కాదు, పక్కా టైం అనేది ఉండాలి. అంటే పలానా తారీఖున పలానా సమయానికి పలానా ఊర్లో పుట్టాను అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉండాలి. ఈ పీడిఎఫ్ రిపోర్ట్ మీకు కావాలి అనుకుంటే మన వాట్సాప్ నంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది కదా, ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అవి వస్తాయి. మీరు అదే నెంబర్కి యూపీఐ పేమెంట్ చేసి దాని స్క్రీన్ షాట్ షేర్ చేసి మీ డీటెయిల్స్, మీరు పేరు, అలానే మీ జెండరు, మీరు పుట్టిన తేదీ, సమయము, ప్రదేశం ఇవన్నీ కూడా మెన్షన్ చేసి మెసేజ్ చేసినట్లయితే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఆ రిపోర్ట్ అనేది పంపించడం జరుగుతుంది. సరే, అయితే ఈ పీడిఎఫ్ రిపోర్ట్లో ఏ ఫలితాలు ఉంటాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ సామాన్య జాతక ఫలితాలన్నీ ఉంటాయి. అంటే మీరు పుట్టిన డేట్ని బట్టి ఏ లగ్నమైంది, ఆ లగ్నానికి సంబంధించిన కారకత్వాలు ఏంటి, అవి మీకు ఎంతవరకు అప్లై అవుతాయి, అలానే మీరు పుట్టిన రాశి ఏంటి, రాశి యొక్క కారకత్వాలు ఏంటి, అలానే మీరు పుట్టిన నక్షత్రం ఏంటి, నక్షత్రానికి సంబంధించిన కారకత్వాలు ఏంటి, అలానే మీ ఆలోచన విధానాలు కావచ్చు, మ్యారేజ్ లైఫ్ కావచ్చు, అంటే మీ అభిప్రాయాలు, మీ ఆలోచన విధానం, మీ మనస్తత్వం, ఇదంతా కూడా ఈ సామాన్య జ్యోతిష్యంలో ఉంటుంది. అలానే వీటితో పాటుగా ఏంటి అంటే మీరు పుట్టినప్పుడు మీ జాతకంలో ఏ గ్రహం ఎక్కడుంది, ఆ గ్రహం మీకేమవుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ రవి ఉన్నాడు, రవి మీకేమవుతాడు, థర్డ్ లార్డ్ అవుతూ ఫోర్త్ హౌస్లో ఉన్నాడు, అలానే ఆయన ఆస్పెక్ట్ ఎక్కడుంది, దానివల్ల వచ్చే ఫలితాలు ఏంటి, ఇలా ప్రతి గ్రహానికి సంబంధించి వివరాలు అనేవి ఇందులో ఉంటాయి. తర్వాత మీ జాతకంలో ఉన్న కొన్ని యోగాలు వీటి గురించి కూడా ఉంటుంది. అంటే ప్రతి వ్యక్తికి తన జాతకంలో ఏదో ఒక యోగం అనేది ఉంటుంది. సో ఏ యోగాలు ఉన్నాయి అవన్నీ కూడా మీకు ఈ రిపోర్ట్లో వస్తాయి. తర్వాత న్యూమరాలజీ రిపోర్ట్ అనేది వస్తుంది. మీరు పుట్టిన సమయము వీటిని బట్టి మీ పేరుని బట్టి న్యూమరాలజీ రిపోర్ట్ అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి కుజదోషానికి సంబంధించి ఏమైనా దోషాలు ఉన్నాయా ఏంటి అనేది ఉంటుంది. తర్వాత సడేసాతి అంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, మీరు పుట్టినప్పటి నుండి ఏ ఏ పీరియడ్లో ఏవేమి వస్తాయి, వాటి యొక్క ఫలితాలు అనేవి ఎంతవరకు ఉండవచ్చు అనేది మొత్తం కూడా మెన్షన్ చేసి ఉంటుంది. తర్వాత కాలసర్ప దోషం గురించి వస్తుంది. మీ జాతకంలో కాలసర్ప దోషం ఉందా, ఉంటే దానికి ఏ రెమెడీస్ చేసుకోవాలి అవన్నీ కూడా వస్తాయి. తర్వాత వింశోత్తరి మహాదశ, అసలు మనం జాతకం బేస్ చేసుకుని చెప్పేదే వింశోత్తరి మహాదశను బట్టి. సో ఈ వింశోత్తరి మహాదశ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఏ దశ నడుస్తుంది, ఆ దశలో ఏ అంతర్దశ నడుస్తుంది, దానికి సంబంధించి మీకు ఎటువంటి ఫలితాలు ఉండొచ్చు అనేది మొత్తాన్ని కూడా ఈ చార్ట్లో మీకు మెన్షన్ చేసి ఉంటాయి. తర్వాత లాల్ కితాబ్ గురించి ఉంటుంది. తర్వాత వచ్చేసరికి జెమ్ స్టోన్స్కి సంబంధించి కొంతమంది జెమ్ స్టోన్స్ వీటి గురించి అడుగుతుంటారు కాబట్టి ఆ జెమ్ స్టోన్స్కి సంబంధించి మీరు ఏ జెమ్ స్టోన్స్ పెట్టుకోవచ్చు ఏంటి, వీటన్నిటికి సంబంధించిన ఫలితాలు రిపోర్ట్స్ అన్నీ కూడా మీకు ఈ పీడిఎఫ్లో ఉంటాయి. తర్వాత వచ్చేసరికి రెమెడీస్ ఉంటాయి. అలానే రుద్రాక్షకు సంబంధించి ఇవన్నీ ఉంటాయి. తర్వాత కేపీ సిస్టము, నక్షత్ర నాడి వీటికి సంబంధించి కొన్ని కొన్ని అంశాలు ఉంటాయి. తర్వాత మీకు మేజర్గా కావాల్సింది యోగిని దశ ఒకటి, తర్వాత సంవత్సర ఫలితాలు. మిగిలిన చాలా డీటెయిల్స్ ఉంటాయి కానీ బట్ మేజర్వి నేను చెప్తున్నాను. సంవత్సర ఫలితాలు మీరు నాకు పీడిఎఫ్ రిపోర్ట్ పంపించినప్పటి నుంచి, అంటే మీరు ఎప్పుడైతే ఈ ఆఫర్ తీసుకుంటారో ఆ రోజు నుండి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి సంబంధించిన ఫలితాలన్నీ కూడా మీకు ఇందులో ఉంటాయి. ఇవి వార్షిక ఫలితాలు, ఓకే, గోచార ఫలితాలు కావు, ఇవి వార్షిక ఫలితాలు. ఇవి మీ జాతకంలో ఉన్న కొన్ని కాంబినేషన్స్ అలానే తైజక్కు వీటిని బేస్ చేసుకుని ఉంటాయి. ఇందులో మీకు ఐదు సంవత్సరాల వార్షిక ఫలితాలు ఉంటాయి. సో వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఇదిగోండి, ఇలా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏ భుక్తి ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ఇది వింశోత్తరి దశ అయితే కాదు, ఈ వార్షిక ఫలితం అనేది సపరేటు. మీరు ఏం చేయాలి అంటే ఈ వార్షిక ఫలితాలని అలానే వింశోత్తరి రెండింటిని కాంబినేషన్లో చూసుకుంటూ ఎంతవరకు జరగవచ్చు అనేది ఒకసారి అనలైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి చాలా వరకు కూడా చాలా యాక్యురసీ ఉంది వీటిలో, almost seventy to eighty percent accuracy ఉంది, కరెక్ట్గా చాలా వరకు జరుగుతున్నాయి. అందుకనే స్పెసిఫిక్గా నేను మీకు ఇది మెన్షన్ చేయడానికి కారణం. సో మొత్తం ఈ పీడిఎఫ్ రిపోర్ట్ అనేది ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ పేజెస్ వరకు కూడా ఉంటుందండి. Almost one fifty to two hundred pages అనేది ఉంటుంది. ఇందులో మీకు ఫైవ్ ఇయర్స్కి సంబంధించి వార్షిక ఫలితాలు వస్తాయి. అలానే మీకు జరిగే దశ అంతర్దశలు వాటి యొక్క పూర్తి విశ్లేషణ అనేది వస్తుంది. అంటే ఏ దశ జరుగుతుంది, అందులో ఏ అంతర్భుక్తి జరుగుతుంది, అందులో ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది సంబంధించి వస్తుంది. న్యూమరాలజీ రిపోర్ట్ వస్తుంది, జెమ్ స్టోన్స్కి సంబంధించిన రిపోర్ట్ వస్తుంది. అలానే మీ జాతకంలో కొన్ని పర్టికులర్గా టైమింగ్స్ ఉంటాయి, అదృష్ట సమయాలు ఇవి చూపిస్తూ ఉండండి. ఇదిగోండి, అదే మ్యారేజ్కి సంబంధించి కావచ్చు, కెరీర్కి సంబంధించి కావచ్చు, మ్యారేజ్కి సంబంధించి కావచ్చు, కెరియర్కి సంబంధించి కావచ్చు, ఇలా మీ జాతకంలో జరిగే దశలను బట్టి తేజక ఫలితాలు వీటన్నిటిని బేస్ చేసుకొని మీకు ఏ టైంలో బాగుండొచ్చు చూడండి, అనుకూలమైనది, మంచిది, అద్భుతమైన కాలం, ఇలా రకరకాలుగా మీకు డీటెయిల్స్ వస్తాయి. సో దీన్ని బట్టి మీరు ఏదైనా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఏదైనా కెరీర్లో చేంజ్ కానీ, కొత్తగా ఏదైనా బిజినెస్ కానీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా మీరు ఈ టైంలో చేసుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం గురించి ఇలా మొత్తం కూడా అనుకూలమైన కాలాలు వీటికి సంబంధించి కూడా ఉంటాయి, ఇంటి నిర్మాణానికి ఇట్లా. సో చాలా వరకు మీకు ఆల్మోస్ట్ కావాల్సిన ఫలితాలు మీకు ఏ అంశానికి కావాలో వాటికి సంబంధించి మేజర్గా అన్ని విషయాలు కూడా ఇందులో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఆల్మోస్ట్ ఒక one fifty to two hundred pages report అనేది వస్తుంది. దాన్ని బట్టి అన్ని ఫలితాలు, ఇప్పుడు ఆ లక్కీ టైమ్స్ కావాలి, దశ అంతర్దశలు కావాలి, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మనకి జరిగే వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి కావాలి, అవన్నీ కూడా పర్సనలైజ్డ్ రిపోర్ట్ ఇది. మీరు పుట్టిన date of birth, time, location బట్టి జనరేట్ చేసే రిపోర్ట్స్ ఇవి. కాబట్టి ఉగాది రాశి ఫలితాలు అంటే ఇప్పుడు మనం మకర రాశి అంటే అందరికీ చెప్పేస్తాం, కానీ అందులో వయసులు వేరే ఉంటాయి, వాళ్ళు పుట్టిన డేట్లు వేరే ఉంటాయి, వాళ్ళకి జరిగే దశాంతరదశలు వేరే ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఇది మీకు బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇది మీ పర్టికులర్గా మీ date of birth, time, location బట్టి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇది చాలా వరకు యాక్యురసీ అనేది ఉంటుంది.